హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం గోంగూర పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. గోంగూర పచ్చడి అంటే నార్మల్గా మన అందరికీ తెలిసే ఉంటుంది ఎలా తయారు చేసుకోవాలో. కానీ ఇక్కడ ఫ్రెష్ గోంగూర దొరకనప్పుడు, మనం ఆల్రెడీ ఫ్రెష్ గోంగూర ఉన్నప్పుడు దాన్ని బాగా నీట్గా కడిగి పెట్టుకొని ఉప్పు, ఆయిలు, పసుపు వేసి బాగా గోంగూరను మగ్గపెట్టుకొని చల్లార్చి ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో మనం ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే 1 ఇయర్ అయినా ఉంటుంది. నేను ఆ గోంగూరను ఉపయోగించి గోంగూర పచ్చడి చేస్తున్నాను. దీనికోసం ఒక కప్పు మిరపకాయలు, ఎండు మిరపకాయలను తీసుకొని ధనియాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం మెంతులు, పచ్చనగపప్పు ఇవన్నీ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిరపకాయలు వేగేంత వరకు స్లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టుకోకండి, ఎండుమిరపకాయలు ఊరికనే వేగి మాడిపోతాయి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని మళ్ళీ ఒకసారి వేయించుకొని, చూసారు కదా మిరపకాయలు ఇలాగ కరెక్ట్గా వేగాలి, ఎక్కువ ఉంటే మనకు మాడిపోతాయి. ఇప్పుడు నేను దీని అంతటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఇవి లావుగా ఉన్నాయి కాబట్టి నేను 6 నుంచి 7 తీసుకున్నాను, సన్నవైతే ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలాగా కారపొడిని మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఒక పావు కప్పు గోంగూరను తీసుకున్నాను. ఈ గోంగూర నేను ఆల్రెడీ గోంగూర దొరికినప్పుడు ఆయిలు, ఉప్పు వేసి బాగా ఉడికించి పెట్టుకున్న గోంగూర ఇది. దీన్ని ఈ మిరపకాయల్లోకి, కారంలోకి యాడ్ చేసుకొని బాగా కారంలో ఒకసారి కలుపుకొని కొంచెం వాటర్, ఎక్కువ వాటర్ పోసుకోకండి. చూసారు కదా, 2 టేబుల్ స్పూన్ల వాటరే, 2 టేబుల్ స్పూన్ల వాటర్ పోసుకొని ఒక్కసారి అలా తిప్పుకోండి మిక్సీ, మరీ మెత్తగా పట్టుకోవద్దు. దీని తర్వాత ఉల్లిపాయని నేను ఈ విధంగా రోట్లో వేసి దంచినట్టు రావాలి అంటే ఈ విధంగా ఉల్లిపాయని ఒలుచుకొని ఆ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ మరొక్కసారి జస్ట్ ఊరికనే అలా తిప్పుకోండి. అలా తిప్పుకోవడం వల్ల మీకు మరీ మెత్తగా పేస్ట్ అయిపోకుండా ఉంటుంది. అంతేనండి, గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చడికి మనం తాలింపు కోసం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని అన్ని తాలింపు గింజలు వేసుకోండి. ఎక్కువ తాలింపు గింజలు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది పచ్చడి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, 2 ఎండుమిరపకాయలు. దీనిలో గోంగూర పచ్చడికి ముఖ్యమైనది ఏంటంటే ఇంగువ, ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. చూసారు కదా, తాలింపు వేసేసుకోవడమే, అంతే, రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి. బాగా నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. Thank you, thanks for watching. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ పచ్చడిని చేసుకొని ఇలాగా వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని ఒక్క ముద్ద తిని ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. Thank you.